మిర్చికి గిట్టుబాటు ధర కల్పించండి కనీసం మద్దతు ధర ఇరవై వేలు క్వింటాకు ఉంటే మాత్రమే ఈ సంవత్సరం మిర్చి రైతులు బాధలు తీరుతాయి వాళ్ళ కష్టాలు తీరాలి వాళ్ళు గట్టెక్కాలి అప్పుల బాధల నుంచి వాళ్ళు బయటపడాలి అని అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా జోక్యం చేసుకొని ప్రతి క్వింటాను కూడా రైతు పండించిన ప్రతి క్వింటాను కూడా కనీసం ఇరవై వేల మద్దతు ధర కొనాలి అని చెప్పి ఇవాళ ప్రతిపక్షాలు రైతు సంఘాలు రైతులు రైతు నాయకులు అందరూ కూడా గగ్గోలు పెడుతున్నా కానీ ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ఉంది ఎందుకంటే నిన్న మొన్న లోకేష్ గారు చెప్తా ఉన్నారు మా నాన్నగారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి రైతుకు గిట్టుబాటు ధర కల్పించాం పదకొండు వేల ఏ ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు చెప్పి చెప్పడం జరిగింది అసలు వాస్తవానికి ప్రతిపక్షాలు కానీ రైతు నాయకులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నారు ఈ సంవత్సరం మిర్చి పది నుంచి పన్నెండు వేలు మాత్రమే ధర పలుకుతా ఉంది ఈ పది నుంచి పన్నెండు వేలు అనేది సరిపోదు కనీసం ఇరవై వేలకు మీరు మద్దతు ధర ప్రకటించి కొనండి గతంలో రైతులు ఎప్పటికే అమ్ముకొని ఉంటే కూడా ఆ వ్యత్యాసాన్ని తీసుకొని ఆ రైతుకు జరిగిన నష్టాన్ని గుర్తించి క్వెంటాక్ ఎంత అని చెప్పి మీరు డబ్బులు ఇవ్వండి మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద మీరు ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యాభై యాభై శాతం రేషియో కింద మరి ఖర్చును భరిస్తారా లేకపోతే కేంద్ర ప్రభుత్వం భరిస్తుందా అచ్చం రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందా అనేది తీసి పక్కన పెడితే రైతుని ఆదుకోవాల్సిన పరిస్థితి ఇవాళ ఇవాళ మీరు చంద్రబాబు నాయుడు గారు పోయి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితో మాట్లాడారు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయకి పెట్టారు అది చాలా సంతోషకరమైన విషయం ఇక్కడతో రైతులు మొత్తం కూడా బాగుపడతారు మిర్చి రైతుల కష్టాలు మొత్తం కూడా తీర్నీ అని చెప్పి చెప్పటం అనేది నిజంగా రైతుల కళ్ళల్లో కారం ఇది పట్టపగలు ప్రజలను మోసం చేయటమే రైతులు మోసం చేయటమే రైతులు ఇవన్నీ కూడా గమనిస్తా ఉన్నారు రైతులు నవ్వుకుంటున్నారు ఈ రోజున అసలు మేము అడిగింది ఏంటి మాకు చేసేది ఏంటి ఆల్రెడీ మార్కెట్లో అదే రేట్ ఉంది కదా పన్నెండు వేలు లోపు ఉంది కదా పదకొండు వేల ఐదు వందలు పదకొండు వేలు అట్ట కొంటున్నారు కదా పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు తక్కువగా అమ్మితే రైతు అతనికి ఆ వ్యత్యాసం ఇస్తామని చెప్పి చెబుతున్నారు అంటే పదివేల రూపాయలకి కినుక రైతు పొరపాటున ఒక కింట అమ్మితే పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయ అయింది కాబట్టి అతనికి పదిహేడు వందలు ఇస్తామని చెప్పి చెప్పడం అనేది దుర్మార్గం ఇది మీరు ఇరవై వేలు నిర్ణయించాలి వాళ్ళు పన్నెండు వేలకు అమ్ముకున్నా పదమూడు వేలకు అమ్ముకున్నా ఆ బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ ఏడు వేలు కానీ ఎనిమిది వేలు కానీ ప్రతి క్వింటాకి అది మీరు రైతుకి చెల్లిస్తే ఇవాళ తల్లి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా విజయం సాధించినట్టు రైతులు మిమ్మల్ని గౌరవిస్తారు గుర్తిస్తారు మిమ్మల్ని మెచ్చుకుంటారు అంతే తప్ప ఇవాళ అసలు మార్కెట్లో ఉన్న రేటే మీరు ప్రకటించి ఆ రేటుకి మేము కొంటానని అన్నాం ఆ రేటు కన్నా తగ్గితే మేము వ్యత్యాసాన్ని మేము భరిస్తాం అని చెప్పి చెప్పడం అనేది నిజంగా ఎంత మాత్రం కూడా మంచిది కాదు ఇది రైతుల్ని నట్టేయటం ఉంచడమే రైతులు నడ్డి విరవటమే రైతుల్ని మోసం చేయటమే అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తా ఉన్నాం రైతులు ప్రతి మోసాన్ని కూడా కనుక్కుంటున్నారు ఈ మూడు నాలుగు రోజుల నుంచి జరిగిన పరిణామాలు కానీ పేపర్లో వస్తున్న వార్తలు కానీ టీవీల్లో వస్తున్న వార్తలు కానీ అందరూ కూడా రైతులు వింటున్నారు ఎక్కడ పడితే అక్కడ రైతులు కూర్చున్నప్పుడు మిర్చి రైతులు డబ్బుకుంటున్నారు బాధపడుతున్నారు ఇట్లాంటి వ్యక్తుల మనం గెలిపించుకుంది ఇట్లాంటి వ్యక్తులు మనకి ముఖ్యమంత్రులు వాస్తవానికి ఉన్న రేటునే పట్టుకొని వాళ్ళు మార్కెట్లో ఉన్న రేటును పట్టుకొని ఆ రేటుకే మేము కొనిపిస్తానని అంటాం ఎవరిని మోసం చేయడానికి మరొక పక్క ఐసిఏఆర్ చెప్తా ఉంది పదివేల ఇరవై ఐదు రూపాయలకి ఒక్క రూపాయి ఎక్కువైనా కానీ మేమైతే గిట్టుబాటు ధర ఇవ్వలేదు అదే కేంద్ర మంత్రివర్గం ఆమోదం కావాలంటున్నారు అసలు ఇంతవరకు పదకొండు వేల ఏడు వందల నలభై ఒక్క రూపాయలు కూడా మంత్రివర్గ ఆమోదం లేదు మళ్ళీ పదకొండు వేల ఏడు వందల నలభై ఒక్క రూపాయలు కూడా ఏమంటున్నారు కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే మేము పంట కొంట ఉంటున్నారు అంటే మీరు ప పది క్వింటాలు బండితే రెండున్నర క్వింటాలు మాత్రమే వాళ్ళు ఈ క్రాప్ కింద నమోదైన పంటలో రెండున్నర క్వింటాల్ మాత్రమే వాళ్ళు ఆ రేటుకి చెల్లిస్తారు ఏది పదకొండు వేల ఏడు వందల ఒక్క అంటే ఎంతో దుర్మార్గమైన ఆలోచన చూడండి అంటే ఇరవై క్వింటాలు బండితే రైతుకి కేవలం ఐదు క్వింటాలు మాత్రమే వాళ్ళు ఈ పదకొండు వేల ఏడు వందల ఒక్క రూపాయికి ఆ వ్యత్యాస ధర చెల్లిస్తారు మేము అడిగేది ఏంటి రైతులు రైతు పక్షాన రైతులు వాళ్ళు అడిగేది ఏంటి రైతులు డిమాండ్ చేసేది ఏంటి మీరు ఎక్కడైనా గ్రామ సభలు పెట్టండి రైతుల ఒపీనియన్ తీసుకోండి రైతు నాయకులతో మీటింగ్లు పెట్టండి మీరు ఏదో అధికారులు ఢిల్లీలో కూర్చొని హైదరాబాద్ లో కూర్చొని లేకపోతే అమరావతిలో కూర్చొని వెలగపూడిలో కూర్చొని చెప్పే మాటలు మీరు విశ్వసించవద్దు మీరు దయచేసి గ్రామాల్లో వాస్తవ పరిస్థితిని ఆలోచించండి రైతుల ఇబ్బందులు కనుక్కోండి రైతులు ఏమడుగుతున్నారు అంటే స్ట్రైట్ గా ఒకటే డిమాండ్ రైతులు మాకు ఇరవై క్వింటాలు సుమారుగా యావరేజ్ చూసి మాకు మీరు గిట్టుబాటు ధర క్యుంటాకి ఇరవై వేలు లెక్క ఇవ్వండి అని చెప్పి చెబుతున్నారు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకవేళ పన్నెండు వేల రేట్కి రైతులు అమ్ముకుంటే ఆ ఎనిమిది వేలు వ్యత్యాస ధరని డైరెక్ట్గా మీరు ఈ క్రాప్ నమోదు చేశారు ఈ క్రాప్లో రైతు అయితే ఎన్ని ఎకరాలైతే వేశాడో అన్ని ఎకరాలకి ఎకరాకి ఇరవై వేలు లెక్క యావరేజ్ మీద అమ్ముకున్న దానికి పోనీ మిగతా డబ్బులు మీరు మిమ్మల్ని రైతుల అకౌంట్లో వేయమని అడుగుతున్నారు అంతే తప్ప ఉన్న రేట్నే మేమే కల్పించామని చెప్పి ఉన్న రేట్ని అమ్ముకోండి ఉన్న రేట్కే మీరు రైతులు మొత్తం కూడా అమ్ముకో లక్షాధికారులు అవ్వండి కోటేశ్వర్లు అవ్వండి అని చెప్పి అసలు చెబుతా ఉంటే నిజంగా ఎంత దారుణంగా ఉందండి ఎంత ఘోరంగా ఉందండి రైతు నిజంగా ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితి ఇక్కడ మీరు పన్నెండు వేల రూపాయలు ఇప్పుడు రేటు ఉంటే పది నుంచి పన్నెండు వేల రేటు పలుకుతుందని మేమే అనేక సందర్భాల్లో చెప్పాం ఈ పదకొండు నుంచి పన్నెండు వేల రేటు పలిగితే ఎకరాకు లక్ష రూపాయలు లక్ష లక్ష రూపాయలు నష్టం వస్తుందని మేము చెబుతున్నాం ఆ లక్ష రూపాయలు భరించడం కోసం మీరు కనీసం ఇరవై క్వింటాలకి కనీసం ఐదు వేల యావరేజ్ లెక్కేసుకున్నా కానీ కనీసం ఒక లక్ష రూపాయలు మీరు ప్రతి ఎకరాకు ఆ నష్టాన్ని మీరు ఆ వ్యత్యాస ధరని మీరు రైతు అకౌంట్లో వేస్తే అది రైతుకి మంచి చేసినట్టు మీరు గొప్ప చేసినట్టు రైతులకి అంతే తప్ప ఈ చిల్లర మల్లర పబ్లిసిటీ వ్యవహారాలు చేసి రైతులు మోసం చేయడానికి ప్రయత్నం చేయొద్దు రైతులకు తెలుసు రైతులు ఏం పండించారో తెలుసు ప్రస్తుతం రైట్ ఎంత ఉందో తెలుసు వాళ్ళకి ఏం కావాలో తెలుసు ప్రభుత్వం చేస్తే దేన్ని సహాయం అంటారో తెలుసు దేన్ని మాయపుచ్చటం అంటారో తెలుసు దేన్ని మోసం చేయటం అంటారో తెలుసు రైతులేమి అమాయకులేం కాదు మీరు ఎమ్మెల్యేలు మంత్రులు అయినంత మాత్రమే మీరు గొప్ప వాళ్ళని లేక రైతు వ్యవసాయం చేస్తున్నాడు కాబట్టి అతను తెలివి తక్కువ ఎన్నైనా మోసాలు చేయొచ్చు ఎంతైనా మోసం చేయొచ్చు అని చెప్పి రైతులు అనుకుంటే మాత్రం రైతులు సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుంటారు సరిగ్గానే కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెబుతారు ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ అధినేతలు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న మిర్చి రైతుల బాధలు వినండి కష్టాలు వినండి కన్నీళ్లు తొడవండి ఎట్టి పరిస్థితుల్లో కూడా మిర్చి రైతుకి క్వింటాకి ఇరవై వేలు కొనాలని చెప్పి ఏకైక డిమాండు అది ఎంతైతే అంత ఇరవై క్వింటాలు కొనాలి తప్ప కేవలం మేము ఇరవై ఐదు శాతం కొంటాం యాభై శాతం కొంటాం అనే నిబంధనలు మాత్రం దయచేసి పెట్టొద్దని చెప్పి జగ్గపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ